సో ఇది మా పోలీసు ప్రైమరీ డ్యూటీ, శాంతి భద్రతలు కాపాడడం, ట్రాఫిక్ సమస్యలు కాబట్టి. సో మేమందరూ కూడా మా ఆఫీసర్స్ తోటి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీ అందరి నగర ప్రజలు, మీ పట్టణ ప్రజలు, తర్వాత మీ అందరి సహకారంతో మన నియోజకవర్గ, మన యొక్క సబ్ డివిజన్ పరిధిలో చక్కగా శాంతి భద్రతలు కాపాడడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాము. సో దానికి మా ప్రైమరీ డ్యూటీ అయితే నేరాల నియంత్రణ ఒకటి, ట్రాఫిక్ ఒకటి. ఈ రెండు చక్కగా ఉంటే శాంతి భద్రత అవే నడుస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మేమందరికీ కూడా ప్రజలకు హామీ ఇస్తున్నాము. తప్పకుండా ఇవన్నీ మా వంతు కృషి చేస్తాం. మీరు కూడా మాకు సహకరించాలని కూడా ఈ యొక్క పట్టణ ప్రజలకు విన్నవించుకుంటున్నాము. ఇల్లీగల్ యాక్ట్ సరే, నేరాల నియంత్రణ అంటే ఇక అన్ని అందులోనే వస్తాయి. ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే ఇంక్లూడింగ్ నేరాల నియంత్రణ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి నేను ట్రాఫిక్ ఒకటి, నేరాల నియంత్రణ ఒకటి, శాంతి భద్రతల పరిరక్షణ. సో ఇవన్నిటి కూడా మనం అన్ని వేళ మనకు ప్రజలకు అందుబాటులో ఉండి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. దానికి నగర ప్రజలు, పట్టణ ప్రజలు కూడా మాకు సహకరించాలని.